పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని లేదంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలైతే కంపేర్ చేసుకుంటూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఆ కంపారిజన్ వల్ల లేదంటే గతం కంటే మేమే ఎక్కువ ఇస్తున్నాం అంటే jagan ఇచ్చేది చాలా కొంచెం అంతే కొంతే, కానీ మేము మాత్రం కొండను తీస్తున్నాం అని చెప్పుకునే ప్రయత్నం నేరుగా బాబు గారు మొదలుపెట్టారు. ఇక్కడ ప్రతి నెల కూడా ఇప్పటి వరకు పింఛన్లు ఇస్తున్న నేపథ్యంలో ఈ 10 నెలలుగా ప్రతి నెల ఏదో చోటుకు వెళ్తున్నారు. బాబు గారు కూడా పింఛన్ల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదొక సంకేతం. అదే నేపథ్యంలో ఆ సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏడాదికి దాదాపుగా 48,000 వరకు పింఛన్ల రూపంలో ఇస్తున్నాం. jagan మొత్తం ఏడాదంతా కూర్చుని బటన్లు నొక్కి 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 ఇచ్చేదాంతో పోలిస్తే దానికంటే ఇది ఎక్కువ అనే ఒక ప్రచారం. వాస్తవానికి ఇది ఎంతవరకు సాధ్యం, ప్రజల్లో ఎంతవరకు ఇది తీసుకెళ్తుంది? P4 కార్యక్రమానికి సంబంధించి కూడా దాదాపుగా ఒక క్లారిటీ ఇచ్చేసినట్టుగానే నిన్న కనిపించింది. అంటే మార్గదర్శులు అక్కడ తీసుకొస్తున్నారు, ఒక 30 కుటుంబాలను కూడా అక్కడ తీసుకొస్తున్నారు. ఆ ఇద్దరు మార్గదర్శులకి ఆ 2 కుటుంబాలని ఆ గ్రామాన్ని పంచారు. 15 కుటుంబాల బాధ్యత మీరు చూసుకోండి, 15 కుటుంబాల బాధ్యత మీరు చూసుకోండి అంటే అక్కడే అర్థమైపోయింది, పైలట్ స్టార్ట్ అయిపోయింది. ఇక P4 ఎలా ఉండబోతుంది అనేది వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా అంటే jagan చాలా బటన్లు నొక్కి చాలా ఇస్తున్నారు, రోజు ఏదో ఒక బటన్ నొక్కుతూనే ఉన్నారు, నెలకు ఒక కార్యక్రమం అయినా ఏదో రూపంలో డబ్బులు పడతాయని అనుకున్నాం. కానీ అది గాలి తీసిన పనేనా లేదంటే నిజంగా వాస్తవమేనా? దాంతో పోల్చుకుంటే ఇప్పుడే బెటర్ అని అనిపించేలాగా ఏమన్నా ఉందా పింఛన్ మొత్తం ఇస్తుంటే, 4,000 ఇస్తుంటే?
మనకి పూజ చేసేటప్పుడు సాధారణంగా పాత రోజుల్లో రాజుల కాలంలో లేకపోతే ఇప్పటికి కూడా ధనవంతుల ఇళ్లలో ఆ పూజ మంత్రాలు చదివేటప్పుడు బంగారం అంటే బంగారం వేస్తారు, బట్టలంటే బట్టలు వేస్తారు, అట్లాగా పెడతారు అవన్నీ కూడా. అదే మన దగ్గర మనలాంటి వాళ్ళ స్తోమతను బట్టి మనం ఏం చేస్తాం, దేవుడి దగ్గర అట్లా దండం పెట్టుకుని నుంచుంటే పంతులు గారు అక్షంతలు చేతిలో ఇచ్చి లేదా ఒక పువ్వు చేతిలో ఇచ్చి ఆ పువ్వుతో మంత్రం చదువుతా వస్త్రం సమర్పయామి. మనం వినాయక చవితికి కూడా చేస్తుంటాం చూడండి, వస్త్రం సమర్పయామి అంటే వస్త్రం ఉంటే పెడతాం, లేకపోతే ఏం చేస్తాం, వస్త్రానికి బదులుగా అక్షంతలు వేస్తాం, లేదా బంగారానికి బదులుగా అక్షంతలు వేస్తాం, లేదా ఒక పువ్వు వేస్తుంటాం. ఇది సహజంగా మన పూజా ప్రక్రియలో జరిగేటటువంటి ఇది. ఎందుకంటే మన స్తోమత అట్లా లేనప్పుడు ఆ తగినటువంటి దాన్ని ఇక్కడ దాన్నే అనుకోస్వామి అని చెప్పడం అనమాట. ఇప్పుడు అట్లాగే ఓటర్ దేవుడికి చంద్రబాబు గారు సమర్పించుతున్నటువంటి ఇది అనమాట. ఏంటది అంటే నేను ఇచ్చే పెన్షనే చేయూత అనుకో, నేను ఇచ్చే పెన్షనే నువ్వు నవరత్నాలు అనుకో, నేను ఇచ్చేటటువంటి పెన్షన్, ఆ పెంచిన పెన్షన్, ఇచ్చే పెన్షన్ కాదు, ఇచ్చే పెన్షన్ అంతకుముందు 45 ఏమో ఇస్తే వీళ్ళు 50 64 ఏమో పెంచాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 పెంచింది.
నేను ఇస్తున్నటువంటి ఆ 1000 రూపాయలు పెంచినటువంటి పెన్షనే నువ్వు 18,000 రూపాయలకు సంబంధించిన చేయూత అనుకో, ఈబీసీ నేస్తం అనుకో, బీసీ నేస్తం అనుకో, కాపు నేస్తం అనుకో, రుణమాఫీ అనుకో, అదేది రైతు డ్వాక్రా రుణమాఫీ అనుకో అని చెప్తున్నారనమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
అలా ఫీల్ అవ్వు నువ్వు అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆ బట్టలన్నీ కలిపితే పింఛన్ కంటే ఎక్కువ కాదట. అంటే
అదే కదా! హ్మ్.
మనం ఏమన్నా అమెరికాకి ఇండియాకి రూపాయికి ఏమన్నా తేడా ఉంటుంది కదా, అమెరికాలో డాలర్ 85 రూపాయలు మన రూపాయలతో పోల్చుకుంటే, అట్లాగా ఈయనిచ్చే 1000 రూపాయల పెన్షను jagan ఇచ్చేటటువంటి అంటే 1000 అంటే ఎక్స్ట్రా పెంచిన పెన్షన్ 1000 రూపాయలు కదా, 12 నెలలు 12,000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినట్టు.
హ్మ్. అవును.
jagan ఇచ్చినటువంటి 45,000తో ఈ 12,000 కంపేర్ చేయాలన్నమాట.
అంతే. హ్మ్.
అంటే పింఛన్కి కూడా విదేశీ మారక ద్రవ్యం లెక్కగట్టినట్టున్నారు ఆయన.
హుహు.
మనది దుబాయ్ రేట్లు అయితే కనుక ఆ దిరామ్స్ అంటారు, అది వచ్చేటప్పటికి 18 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్. ఆ!
అలా లెక్క కట్టినట్టున్నారు.
హ్మ్.
1:3 అనమాట.
అదే కదా!
ఇక్కడ ఒక ఇంటికి 45,000 దాకా ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హుహు. హుహు. హ్మ్.
మేము వస్తే 60 నుంచి 70,000 ఇస్తామని కదా వీళ్ళు చెప్పింది ఏడాదికి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఒక ఇంటికి 45,000 దాకా ఇస్తున్నానని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మేము వస్తే 60-70 వేలు అని లెక్క రాసి ఇచ్చారు కదా, వాళ్ళకి పుస్తకాలు వేసి ఇచ్చారు కదా, పుస్తకాలు ఇచ్చారా లేదా వచ్చేసి?
అవును. అవును. హ్మ్. అవును.
దాంట్లో మీరు ఫస్ట్ అదేదో సర్వే కూడా చేయించారు కదా, వీళ్ళ తరపున తెలుగుదేశం కార్యకర్తలు వెళ్ళి మీకు ఏ ఏ పథకాన్ని అర్హులు అని చెప్పి ఒక లిస్టు తయారు చేసి ఆ కాగితాలు కూడా ఇచ్చారు కదా వాళ్ళకి, రేపు మనం అధికారంలోకి రాగానే అమలు చేస్తామని.
హ్మ్. ఆ! హ్మ్. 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 అవును.
అవన్నీ చించి చెత్తబుట్టలు వేయాలని చెప్పడమా బేసిక్గా?
అవును. అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో సమానం ఎట్లాగ నాకు అర్థం కాల. సమానం అంటే నా పింఛన్తో ఆ పథకాలన్నీ, బటన్ నొక్కిన పథకాలన్నీ సమానం అంటే జనాన్ని అలా ఫీల్ అవ్వమని చెప్పడమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 1 కిలో బియ్యం ఎదురుకుండా పెట్టి అదే 5 కిలోలు అనుకో, అదే 10 కిలోలు అనుకో అని చెప్పడమా?
హ్మ్.
అట్లుంది. అంతకు మించి దాంట్లో
అంటే మేము కూడా సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నాం అని చెప్పడమా? జగనే కాదు. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన 10 లక్షల కోట్ల రూపాయలకు ఒక పక్క వడ్డీ కట్టడానికే డబ్బులు లేవు. కానీ ఆ డబ్బులు లేకపోయినా సరే పింఛన్ అయితే మాత్రం ఇచ్చేస్తున్నాం ఏడాదికి ఒక్కొక్క కుటుంబానికి 48,000 రూపాయలు.
ఆ 10 లక్షల కోట్లు 5 లక్షల కోట్లు ఎలా అవుతాయిగా పోనీ ఆ లెక్కను చూసుకున్నా. ఎందుకంటే వీళ్ళ హయాంలో వచ్చిన అంతకుముందు వీళ్ళు అధికారంలోకి వచ్చాడు 90,000 కోట్లు, వీళ్ళు దిగే నాటికి 4,50,000 కోట్లు, మళ్ళీ jagan దిగే నాటికి 7.5 లక్షలు 8 లక్షల కోట్లు.
హ్మ్. హ్మ్. అవును.
పోనీ వీళ్ళు 10 లక్షలు చెప్తున్నారు కదా కార్పొరేషన్తో కలిపి, వాళ్ళు కూడా కార్పొరేషన్తో కలిపితే అప్పుడు 5 లక్షల కోట్లు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే వాళ్ళ దానికి కూడా వడ్డీ కట్టాలిగా. ఇంకోటి jagan టైంలో వాటికి ఇస్తే ఇప్పుడే కట్టరు, 7 ఏళ్ల టర్మ్ ఉంటుంది, అది కూడా కొంత కడుతుంటారు, వడ్డీ కడుతుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. అదే వడ్డీయే. నేనన్నది ఇప్పుడు వడ్డీ కట్టడానికే డబ్బులు లేవు.
చంద్రబాబు టైంలో వడ్డీకి ఇస్తే వీళ్ళు కడుతున్నప్పుడు
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ ఇయర్కి ఇస్తే ఎంత కడుతున్నారు తీమనండి లెక్క.
హ్మ్. అసలు ఎవరు
ఏ ఇయర్ కిస్తీ ఎంత కడుతున్నారు, ఏ ఇయర్ వడ్డీ ఎంత కడుతున్నారు, ఇప్పుడు ఆ లిస్ట్ తీయమనండి.
అదే ఇప్పుడు అప్పులు చెప్తున్నారు కానీ ఎవరు చేసిన అప్పులకు ఎవరు ఎంత వడ్డీ కట్టారు, వాళ్ళు చేసిన అప్పులు ఎవరు క్లియర్ చేశారు అనేది అది చెప్తే బాగుంటదేమో.
చెప్పరు అంతే. ఒక విచిత్రమైనటువంటి భ్రమల్లో ప్రజల్ని ముంచెత్తుతూ ఉంటారు. సంక్షేమ పథకాలు కళ్ళు కనబడట్లేదా మీకు అంటే పాపం వాళ్ళకదేమో నిజంగా కనబడట్లేదు. అక్కడ ఏంటంటే నిరుద్యోగ భృతి వస్తుంది అనుకున్నాడు, లేదంటే రైతు భరోసా వస్తుంది అనుకున్నాడు, అమ్మఒడి వస్తుంది అనుకున్నాడు, బస్సులో ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనుకున్నది మహిళ.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ వీటికి సంబంధించినటువంటిది ఏదైతే ఇంటికి 1500 రూపాయలు వస్తుంది అనుకుంది ప్రతి మహిళ, ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు కాబట్టి తనకో 1500, తన తల్లికో 1500, ఇదే తన తల్లికేమో 4000 రూపాయల డబ్బులు వస్తానుకుంది, అమ్మఒడి డబ్బులు వస్తానుకున్నది.
హ్మ్. అవును.
ఇవేమీ రాకపోయినా సరే వచ్చినాయని నువ్వు అనుకో, నువ్వు అనుకోలేదంటే రాష్ట్రద్రోహివి, దేశద్రోహివి, లేకపోతే సమాజ ద్రోహివి అని చెప్తుంటే ఇంకేమనాల దాంట్లో?
హ్మ్. అంతే. హ్మ్. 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 అదే కదా! కానీ పేదలకి పంచాలంటే సంపద సృష్టించే పరిస్థితే ఇప్పుడు. సంపద సృష్టించి గాని, సంపద సృష్టించి మేము పేదలకు పంచుతాం అని చెప్పడం నిన్న. అప్పటి వరకు ఈ పథకాలు అడగొద్దనా?
అట్లయితే 25 ఏళ్ళు 50 ఏళ్ళు ఆగాలి. అప్పటికి కూడా సంపద సృష్టి అవ్వడం వల్ల కాదు. సంపద సృష్టి అనేది ఇది ఒక నిరంతర భాగం. సంపద సృష్టి అంటే ఏంటి?
హ్మ్.
ఈ ఏడాది నువ్వు ఎంత ఎక్స్ట్రా సంపాదిస్తావు? చంద్రబాబు దిగిపోయే నాటికి అప్పట్లో 2014-19 నాటికి 55,000 కోట్లేమో ఉండేది మన ఆ రాష్ట్ర జిఎస్టీ ఆదాయం.
హ్మ్.
ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయల దాకా చేరింది కదా.
అవును. హ్మ్.
నెలకి ఇప్పుడు నిన్న ఎంత వచ్చింది?
హ్మ్. అవును.
4,400 కోట్లు ఎంతో. అంటే 12 నెలలకు వచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా 70-80 వేల కోట్లు వస్తుందిగా జిఎస్టీ.
హ్మ్. అవును.
అంటే జిఎస్టీలో మళ్ళీ స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ ఇదంతా ఉంటుంది.
హ్మ్.
మన బడ్జెట్లో రాశారు కదా 1,00,000 కోట్ల రూపాయలని ఆదాయం, వివిధ రూపాయల్లో వచ్చే ఆదాయం 1,10,000 కోట్లు ఎంతో రాశారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
2014 నాటి తీయండి, 2019 నాటి తీయండి, 2014 నాటికి ఎంత సంపద ఉంది, 2019 నాటికి ఎంత సంపద ఉంది, ఇప్పుడు 2024 నాటికి ఎంత సంపద ఉంది?
హ్మ్. కానీ ఒక రకంగా జీఎస్టీ వాటా మనకొచ్చేది తగ్గుతదా సార్ ఈసారి? తగ్గే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అంటే మనకి జిఎస్టీ వాటా తగ్గడం కాదు, జిఎస్టీనే తగ్గింది మనకి.
ఎందుకంటే ఆ!
జిఎస్టీ ఈ నెల కూడా -1 వచ్చింది.
అంటే పథకాలు మొన్న ఎప్పుడో ఒక సర్వే లెక్క ప్రకారం ఈ సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు అవ్వక జనాల చేతిలో డబ్బులు లేకపోతే ఈ జీఎస్టీ రూపంలో వాటా మనకు వచ్చేది, రిటర్న్ వచ్చేది ఏది ఉందో అది కూడా తగ్గిపోద్ది. అది తగ్గితే ఇంకా రాష్ట్రం ఏం డెవలప్ చెందుద్ది అనేది ఒక సర్వే ఏదో చదివాను నేను ఎక్కడో.
మీకు కరోనా టైంలో చూశారు కదా, కరోనా టైంలో దేశమే మైనస్ జిఎస్డిపిలో జీడిపికి వెళ్ళిపోయింది దేశమే.
నిజంగా ఇప్పుడు హ్మ్. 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 హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఒక్క వ్యవసాయంలో +3 ఉంది వ్యవసాయం అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
మిగతా వాటన్నిటిలో చూస్తే -7 ఏమో ఉంది.
అవును.
దేశం మొత్తం మీద చూస్తే ఆ టైంలో కూడా మిగతా వాటితో పోల్చుకుంటే కంపేరబుల్గా ఆంధ్రప్రదేశ్ బాగుంది.
హ్మ్.
ఎందుకయ్యా అంటే సంక్షేమ పథకాల డబ్బులు ఆ టైంలో పంచాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే. హ్మ్.
అది పక్కన పెడితే జగన్ ఉన్న 5 ఏళ్లలో కూడా ప్రతి నెలలో వ్యాపారాలు 10 రోజులు వెలిగిపోయినాయి.
అవును. హ్మ్.
10 రోజులు 10 రోజులు వెలిగితే ఆ నెల ప్రశాంతం వాళ్ళకి.
హ్మ్.
అట్లాగా ప్రతి నెలా కూడా ఏదో ఒక పథకం వచ్చేది. అది బీసీ నేస్తమా, ఈబీసీ నేస్తమా, మత్స్యకార నేస్తమా, లా నేస్తమా, ఏదో ఒక పేరుతో ఓ పథకమో రెండు పథకాలు వచ్చాయి చేతికి. కొంత డబ్బు చేతికి అందుబాటులో ఉండేది.
అవును.
దాంతో ఒకటి టిఫిన్ సెంటర్లు, భోజనం సెంటర్లు, హోటళ్ళు ఖచ్చితంగా వాటిట్లో కర్రీ పాయింట్లు ఇవన్నీ సక్సెస్ అయినాయి.
అవును.
వాటి కారణంగా ఉపాధి వచ్చింది, కొంత ఆదాయం వచ్చింది.
అవును.
ఇది మొదటి ఫేజ్ పేదలకి సంబంధించి. అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు లైక్ కూలర్లు, ఫ్రిడ్జులు, ఏసీలు ఇలాంటివి బాగా సేల్ అయినాయి.
అవును.
ఆ షాపులకు కావాల్సినటువంటి సరుకులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లాట్లు లాట్లు తెప్పించుకునేవాళ్ళు. అలాగే టూ వీలర్లు విపరీతమైన సేల్ జరిగింది 5 ఏళ్ళు కూడా.
అవును.
టూ వీలర్ల సేలు పక్కన తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా అక్కడ కన్సైన్మెంట్ ఎక్కడికి తెప్పించుకునేవాళ్ళు 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి.
బాగా. అవును.
ఆ విధంగా కొనుగోలు జరిగినాయి.
ఆ టైంలో కార్లు కూడా విపరీతంగా కొనుగోలు చేశారు సార్.
బట్టలు, కార్లు అంటే దీంట్లో పథకాల్లోకి రావు కార్లు.
అప్పుడు ఆ సర్వేలు కూడా వచ్చింది. ఇది వీళ్ళ కాదు మామూలుగా.
ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఈ సంపాదించుకున్న వాళ్ళు కార్లు కూడా కొనుగోలు చేశారు.
అవును. అవును.
తద్వారా అంటే ఎప్పుడైతే జిఎస్టీ బాగుంటుందో, అంటే వీళ్ళ వ్యాపారం బాగుంటుందో, వ్యాపారం బాగున్నప్పుడు లాభం బాగుంటుంది కదా, లాభం బాగున్నప్పుడు ధైర్యం వస్తుంది కదా.
మొన్న కూడా 2020, 23, 24 సర్వేలో సార్ సెకండ్ హ్యాండ్ల కార్ల అమ్మకాలు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే భారీగా జరిగినాయని చెప్పి ఒక సర్వే తీసింది, లెక్క తీసింది 2023, 24 టైంలో సెకండ్ హ్యాండ్ల కార్లు.
కరెక్ట్ కరెక్ట్. ఏంటంటే డబ్బులు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఏమో ఒరిజినల్ కొత్త కార్లు కొంటే, లేనటువంటి వాళ్ళు సెకండ్ హ్యాండ్ అయినా కొనుక్కునే ప్రయత్నం చేశారు.
అవును. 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 అవును.
ఓవరాల్గా అతను అప్పు చేశాడు, ఇచ్చాడు. అట్ the same time వ్యాపారాలు నడిచినాయి. వ్యాపారాలు నడిచినప్పుడు పరిశ్రమలు నడుస్తాయి, పరిశ్రమలు నడిచినప్పుడు జిఎస్డిపి గ్రోత్ ఉంటుంది.
అవును.
ఈ కామన్గా ఉండేది. ఇప్పుడు ఈ ఏడాది పొడవునా కూడా ఏం జరుగుతోంది మనకు అసలు?
అవును.
ఒక్క పింఛన్ తప్పించి ఇంకొకటి లేదు, ఓ గ్యాస్ బండ
అవును. అదే ఇప్పుడు అదే వీళ్ళు అందుకే కదా ఇప్పుడు అదే చూపించుకుంటున్నారు వీళ్ళు, వేరేది ఏమని చూపించుకోవడానికి.
అంతే. అదే కదా సమస్య.
కానీ రొటేషన్ తో పాటు గ్రోత్ కూడా దెబ్బతింటదా ఇలాగే ఉంటే? లేదు ఈ 4000 తోటే అద్భుతాలు జరిగిపోతాయా?
అంటే వీళ్ళ ఆలోచన డిఫరెంట్ అండి బేసిక్గా. అంటే jagan ఆలోచన ఏమో పేదవాడు, ఇప్పుడు ఈయన అంటారు చూడండి, చేపలు పట్టుకునే ఇది చేస్తానని. నిజంగా చెప్పాలంటే jagan చేసింది అది. నీకు 15,000 ఇస్తే ఆ 15,000 వాళ్ళు తినేలా.
పట్టడం అయితే.
ఆ 15,000 రూపాయలు లేకపోతే 18,000 రూపాయలు ఈ డ్వాక్రా రుణమాఫీ లాంటి డబ్బులతో ఏం చేశారు? చిరు వ్యాపారాలు చేశారు, డబ్బులు రొటేషన్ చేశారు.
అవును. అవును.
దాంట్లో ఖర్చు పెట్టుకున్న వాళ్ళు 30% ఉండొచ్చు, 40% ఉండొచ్చు, 50-60% రీఇన్వెస్ట్మెంట్.
అవును. ఏదైనా ఖర్చే కదా. అవును.
అలాగే ఈ మిగతా వాళ్ళు కూడా డబ్బులు రొటేట్ అయ్యింది. మీరు ఆ టైంలో చూడండి, అనేక బండ్లు వెలిసినాయి.
అదే ఇంట్లో పెట్టుకొని తాళం వేసుకోరు కదా ఎవరు.
మీరు ఎక్కడ చూసినా టిఫిన్ బళ్ళు కనబడి, ఎక్కడ చూసినా కూరగాయల బళ్ళు కనబడి, ఎక్కడ చూసినా జ్యూస్ పాయింట్లు కనబడి, ఏదో ఒక వ్యాపారం.
అవును. అవును. అవును.
అంటే ఇప్పుడు నేనే ఉన్నా, నేను ఇవాటికి కూడా అనుకుంటా, ఒక 5 కోట్ల రూపాయలు ఎవరన్నా వడ్డీ లేకుండా డబ్బులు ఇస్తే ఓ 50 ఛానల్ పెట్టచ్చు, యూట్యూబ్ ఛానల్ అద్భుతంగా సక్సెస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయచ్చు. వడ్డీ లేకుండా ఇచ్చేవాడు ఎవడు మనకి?
అవును.
వడ్డీతో అయితే మనం ఈ ఉద్యోగుల్ని ఇదంతా మెయింటైన్ చేయలేం, డబ్బులు చేతిలో గ్యారంటీ చెప్పలేం.
అదే కదా!
వడ్డీ లేకుండా ఉన్నప్పుడు ఆ డబ్బులు మనం సంపాదించి ఇవ్వగలుగుతాం,
అంతే. వచ్చింది ఆ వడ్డీ కట్టుకోవడానికి సరిపోద్ది.
సరిపోద్ది.
అది.
కాబట్టి ఇక్కడ వడ్డీ లేని డబ్బులు చేతిలో వాళ్ళ సొంత సంపాదన ప్లస్ వడ్డీ లేని రుణాలు ఇప్పించి, అదే పావల వడ్డీ రుణాలు ఇప్పించాడు.
అవును. హ్మ్.
అది కూడా కడితే డబ్బులు వెనక్కి ఇచ్చేసేవాడు.
హ్మ్.
అతను ఏడాదిలో ఈ ముద్రా రుణాలు తీసుకున్న వాళ్ళకి దానికి ఏదో పేరు పెట్టాడు, జగనన్న చేయూతనో ఏదో, దాని కింద లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఏ నెలకు ఆ నెలకి ఇస్తే సక్రమంగా కట్టేస్తే ఏడాది అయ్యేటప్పటికి ఆ వడ్డీ డబ్బులు మళ్ళీ వాళ్ళకి అకౌంట్లో వేసేవాడు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ ఆ ప్రతి ఏడాది 10,000 రూపాయలు వాళ్ళకి వచ్చేది ఆటో వాళ్ళకి, కార్ల వాళ్ళకి. వాళ్ళతో అప్పుడు పచ్చి బూతులు తిట్టించారు, ఓ పక్కన ఇది చెప్పి ఇంకో పక్కన డబ్బులు వసూలు చేస్తున్నారు అది ఇదని.
హ్మ్.
ఇప్పుడు ఏమైనా పోలీసులు పెనాల్టీలు వేయడం మానేశారా?
హ్మ్.
లేకపోతే కనుక ఈ డబ్బులు ఏమైనా వస్తున్నాయా వాళ్ళకి?
హ్మ్.
చేతికి ఏమైనా డబ్బులు వస్తున్నాయా?
హ్మ్.
10,000 ఎక్స్ట్రా ఏమైనా సంపాదించుకుంటున్నారా?
హ్మ్. హ్మ్.
యాక్టివిటీ అనేటటువంటిది రన్నింగ్లో ఉండాలి. ఎందుకు నరేంద్ర మోడీ 5 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నాడు? ఆయన కూడా సంపద సృష్టి అని చెప్పి దాచిపెట్టచ్చుగా డబ్బులు, దాన్ని మిగిల్చేస్తే సంపద సృష్టే కదా అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఈ డబ్బులతో అది ఖర్చు పెట్టడం వల్ల పేదవాడికి పెట్టే ఖర్చు సమాజంలోనే ఉంటుంది. గుర్తుపెట్టుకోవాల్సిన సూత్రం అది. ఏ ప్రపంచ ఆర్థికవేత్తనైనా అడగండి, ఉచిత పథకాలు పేదవాడికి ఇవ్వాలంటాడు, పెద్దవాడికి ఇవ్వాలంటాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
పేదవాడికి ఇచ్చే పథకం వలన ఆ డబ్బులు రొటేట్ అవుతాయి సమాజంలో. మీకు సింపుల్ లాజిక్ ఇది ఎట్లా ఉంటుందంటే, పేదవాడికి డబ్బులు ఇచ్చారు, నేను చెప్పిన ఈ కర్రీ పాయింటా, ఎలక్ట్రికలా, బట్టల కొట్ట, వెండి కొట్ట, బంగారం కొట్ట, టూ వీలర్ల కొట్ట, ఇన్ని కొట్టల్లోకి ఈ డబ్బులు పంపాయి.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు ఉట్టి ఈ డబ్బులే అనుకుంటున్నారు, అది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద తెలివి తక్కువతనం. ఎట్లా అంటే ఒక టూ వీలర్ కొనాలండి, ఈయన 15,000 ఇస్తే అయిపోతుంది అక్కడ?
అవును.
కాదు కదా.
హ్మ్. అవును.
డౌన్ పేమెంట్ పోను ఈ 15,000కి ఇస్తే అయింది. అంటే వీళ్ళ జేబులో డబ్బులు కూడా తీసుకొచ్చి పెట్టారుగా.
నెల నెల వాయిదాలు కట్టాలి. అవును.
ఒక ఈఎంఐకి ఫస్ట్ డౌన్ పేమెంట్ మనం కడతాం కదా, డౌన్ పేమెంట్ మన జేబులో డబ్బులే కదా, నడుస్తుంది కదా.
హ్మ్. అంతే. అవును.
అంటే దాచిపెట్టబడ్డ డబ్బులు కూడా మార్కెట్లోకి వచ్చినాయి.
హ్మ్.
ఇక్కడ ఒక టూ వీలర్ కొంటే ఊరికినే ఈ 15,000 ఇచ్చేస్తే అయిపోదు, ఈ 15,000తో పాటు ఇంకొక అమౌంట్ ఇవ్వాలి కదా అక్కడ.
హ్మ్. అవును. అంతే. హ్మ్. అవును. హ్మ్.
డౌన్ పేమెంటు, రెగ్యులర్ పేమెంట్ ధైర్యం వ్యాపారస్తుడికి.
హ్మ్. హ్మ్.
వ్యాపారస్తుడికి ఎప్పుడైతే ఇవి నడుస్తున్నాయో ఈ వ్యాపారస్తుడు ఏం చేస్తాడు, హోల్సేలర్ దగ్గర నుంచి ఎక్కువ కొంటాడు, అంతే కదా.
అవును. హ్మ్.
హోల్సేలర్ కూడా నమ్మకం, వీడు అమ్మకాలు బాగున్నాయిరా, వీడు మనకిస్తాడని.
హ్మ్. హ్మ్.
దాంతో వీడు లాభపడ్డాడు, వాడు లాభపడ్డాడు.
హ్మ్.
వాడు మరి జరిగినప్పుడు ఏమవుతుంది, ఇండస్ట్రీ దగ్గర ఇండస్ట్రీ నడిచినప్పుడు ఏమవుతుంది, దానికి కావాల్సిన రా మెటీరియల్ కంపెనీలు,
పైగా అక్కడ టాక్స్ కడతాడు. హ్మ్. అవును.
ఆ రా మెటీరియల్కి కావాల్సినటువంటి ఎక్స్పోర్టర్, ఇంపోర్టర్ ఎంత వ్యాపారం నడిచిందో చూడండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక బట్టల కొట్టు మీరు కొనేసుకున్నారు. మీరు కొన్న తర్వాత మీకు అమ్మిన రిటైలరు ఎక్కడ కొంటాడు?
హ్మ్.
హోల్సేలర్.
హ్మ్.
హోల్సేలర్ ఎక్కడ కొంటాడు?
హ్మ్.
డిస్ట్రిబ్యూటర్.
హ్మ్.
డిస్ట్రిబ్యూటర్ ఎక్కడ కొంటాడు?
అవును.
ఇండస్ట్రీ.
అవును. హ్మ్.
ఇండస్ట్రీ ఎక్కడ కొంటది? రైతు దగ్గర నుంచి పత్తి తీసుకుని కొంటది. అంటే ఆ డబ్బులు ఎక్కడికి వచ్చినాయి?
అవును.
మళ్ళీ రైతు దగ్గరికి. ఇదంతా సమాజపు రొటేషన్.
అంతే.
అదే ప్రపంచం, అదే ఆర్థిక వ్యవస్థ. ఆర్థిక వ్యవస్థ అంటేనే రొటేషన్.
హ్మ్.
నన్ను అంటుకోబాక నామాల కాకండి డబ్బులన్నీ తీసుకెళ్ళి బ్యాంకులో కూర్చోబెట్టి డబ్బులు లేవు అంటే, డబ్బులు రావాలంటే ఆయన నుంచి వస్తాయి.
అవును.
ఇక్కడ ఇద్దరి ఆలోచన ధోరణిలో ఉన్న తేడా ఏంటంటే, Jagan ఈ అంతర్జాతీయ ఆర్థిక సూత్రాన్ని ఫాలో అవుతాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు వీళ్ళకి సంబంధించినటువంటి ఆలోచనలు చెప్పేటటువంటి బృందం చుట్టూ ఉంటాడు.
హ్మ్.
ఈయన చుట్టూ ఉన్న వ్యాపార పారిశ్రామికవేత్త లెక్క ఏంటంటే, మనకి తక్కువ రేటు కూలీ రావాలి, తక్కువ రేటుకి పనోడు రావాలి, తక్కువ రేటుకి పేదోడు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? అప్పుడు మన దగ్గర మన దగ్గర ఉన్న షాపుల్లోన, మన దగ్గర ఉన్నటువంటి హాస్పిటళ్ళలోన, మన దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రీల్లోన, మన దగ్గర ఉన్నటువంటి వ్యాపారాల్లోన, మన దగ్గర ఉన్నటువంటి ఇతర వ్యవస్థల్లోన తక్కువ రేటుకు దొరుకుతారు పనోళ్ళు. వాడి కడుపు నిండా తిండి దొరికితే, వాడు సెల్ఫ్ సఫిషియంట్ అయితే మన మాట వినడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళ ఉద్దేశం. ఈ ఉద్దేశానికి అనుగుణంగా బాబు గారి మీద ఒత్తిడి తెస్తారు.
హ్మ్.
బాబు గారు తెలుసో తెలియకో వాళ్ళ ట్రాప్లోనే నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో వదిలేద్దాం, ఇక్కడ ఇవాళ రోజున ఆలోచించాలి కదా రొటేషన్ గురించి.
హ్మ్. అవును.
ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది.
అవును.
10 నెలల్లో ఒక్క నెల వీళ్ళకి వచ్చింది.
హ్మ్.
ఆ నెల ఏంటిది? రియల్ ఎస్టేట్ది రేట్లు పెంచుతున్నారు అన్నటువంటి కోణంలో కొనటం వల్ల +4% వచ్చింది GST +4 మొన్న.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అంతకుముందు ఒకసారి 10% వచ్చింది. అప్పుడేంటి, బిల్లుల అమౌంట్ భారీగా రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా ఏదో సంక్షేమ పథకానికి సంబంధించి ఈ మొదట్లో దాన్ని ఏమంటారు, ఈ పెన్షన్కి సంబంధించిన డబ్బులో ఏదో బల్క్గా ఇచ్చారు కదా,
హ్మ్. హ్మ్. అవును.
ఏది 4 నెలదో 5 నెలదో, అప్పుడు ఒకసారి నడిచింది తప్పించి మొత్తం ఈ 10 నెలల్లో 2 నెలలేమో ప్లస్, ఒకసారి 10, ఒకసారి +4, ఒకసారి 0 గ్రోత్.
అవును. ఒకేసారి ఇచ్చారు. హ్మ్. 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 హ్మ్.
అంటే ఎంత అంతకుముందు ఏడాదితో కంపేర్ చేస్తే సేమ్ టు సేమ్ దాదాపుగా. మిగతా 7 నెలలు మైనస్.
హ్మ్. హ్మ్.
అంటేనే అర్థం చేసుకోవచ్చు కదా. ఇంకోటి, ప్రజలు సంక్షేమం కోరుకోవట్లేదు అని చెప్తే వెళ్ళి చెప్పండి ఆ మొక్క, మీకు సంక్షేమం ఏందయ్యా?
హ్మ్.
ఎవడు అడిగాడు? మీరు అడిగారా? సంక్షేమం చేసిన వాడిని ఓడగొట్టారు కదా మీరు. ఇప్పుడు ఏమని అడగాలంటే, ఏమని చెప్పాలంటే ప్రజలకి, మీరే చెప్పారు కదా నవరత్నాలని ఇచ్చాడు అతను, ఇస్తే ఓడగొట్టారు, 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఎందుకు ఇవ్వాలి, ఇంకా నేను ఇస్తే నాశనం అయిపోతారని చెప్తున్నట్ట ఇక్కడ?
హ్మ్. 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 హ్మ్.
లేదా నేను ఇచ్చే 1000 రూపాయలనే మీరు దాన్ని 10,000 అనుకోండి, 25,000 అనుకోండి, 50,000 అనుకోండి అని చెప్తున్నట్ట?
హ్మ్.
హ్మ్.
ఆలోచించుకోవాల్సిన సందర్భం అది.
అంటే ఈ 4000 అన్ని రకాలుగా పంచాడు ఆయన. నేను ఒకే ఒకే దెబ్బలో పింఛను కింద ఇచ్చేస్తున్నానని చెప్పాడు అంతే ఆయన.
అదే 4000 ఇప్పుడు ఇదివరకు jagan 2.5, 2000, 2025, 2500, 3000 దాకా ఇచ్చాడు కదా.
ఆ! 3000 దాకా 3000 వరకు ఇచ్చారు. 3000 వరకు ఇచ్చారు. హ్మ్.
అది అతను 3000 ఇచ్చాడు కాబట్టే కదా ఈ 4000 అంది.
అదే. అదే. కాకపోతే ఇది నెల నెలా వచ్చేది కదా! ఇప్పుడు మిగిలిన పథకాలంటే ఏడాదికొస్తాయి.
అవును, అప్పుడు అంతే నెల నెలనే కదా.
అహా! ఈ మిగిలిన పథకాలతో కంపేర్ చేస్తే ఆయన నొక్కిర
అప్పుడు నెల నెల ఇస్తూ మళ్ళీ ఆ పథకాలు ఇచ్చాడు కదా, రెండు వచ్చినాయి కదా అప్పుడు.
ఇచ్చారు. అదే ఇప్పుడు ఆ బటన్లన్నీ కలిపేసాడు ఇప్పుడు ఈయన. బాబు గారు మొత్తం బటన్లన్నీ కలిపేసి
బటన్లు కలపడం కాదు, తెలుగుదేశం కార్యకర్త ఎలా దబాయించాలో చెప్తున్నారు ఆయన.
అది నేర్పుతున్నారా? హ్మ్.
తెలుగుదేశం నాయకుడు ఎలా కన్విన్స్ చేయాలో చెప్తున్నారు.
అది. హ్మ్.
అదే ముక్క ఇంటి దగ్గరికి పంపించిన తెలుగుదేశం నాయకుల్ని పంపించి పెన్షన్ పెంచాం కదా, బటన్లు ఏముంది ఇంకా దాంట్లో ఏమొస్తుంది మీరేం చెప్పమనండి,
హ్మ్. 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 నిమ్మల నిమ్మల రామానాయుడు గారు చెప్పాలి మరి ఈ మొక్క ఇంటింటికెళ్ళి.
వెళ్ళి జనం దగ్గర చెప్పమనండి అవన్నీ.
మొత్తం అన్ని బటన్లు కలిపితేనే ఇదని.
కాకపోతే ఒకట్లేండి, వచ్చే నెల నుంచి అదేదో ఇస్తామంటున్నారు కదా అమ్మఒడి, మంచిదే కాబట్టి వచ్చే నెలలో అదీనునో తర్వాత అన్నదాత సుఖీభవిస్తానంటున్నారు కదా, కొంచెం అన్న డబ్బులు పేదవాడి దగ్గర ఆడతాయి.
అవును. తల్లికి వందనమును, అన్నదాత సుఖీభవ. అవును. అవును. అది ఒక రకంగా కలిసొస్తది. P4 మీద నిన్న ఒక క్లారిటీ వచ్చిందా సార్? ఇద్దరు మార్గదర్శులను తీసుకొచ్చారు అక్కడ వేదిక మీదకి. అప్పటికే ఒక 30 మందిని సెలెక్ట్ చేసి పెట్టారు. ఆ ఏ ఊరు అది? కొత్త గొల్లపాలెం ఎక్కడో. ఆ 15 మందిని ఒకళ్ళకి, 15 మంది ఒకళ్ళకి. ఇక నుంచి వాళ్ళకి సంబంధించి మొత్తం అంతా బాధ్యత వాళ్ళని తీసుకోమని అప్పచెప్పారు. ఇంకింతే ఇంతేనా P4 ఒక ట్రయల్ రన్నా అది నిన్న?
ఏం సంపాదిస్తారు, ఏం చేస్తారు నాకు అర్థం కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయాలంటే వీళ్ళు డబ్బులు ఇస్తారా? వాళ్ళ అబ్బాయి ఉద్యోగం ఏమన్నా వీళ్ళు ఇప్పిస్తారా?
హ్మ్. హ్మ్.
లేకపోతే వాళ్ళ చదువులు అవన్నీ వీళ్ళు పెట్టుకుంటారా? వాళ్ళకి రోగం వస్తే వీళ్ళు ఖర్చు పెట్టుకుంటారా?
హ్మ్.
ఏం చేస్తారు అసలు?
హ్మ్. హ్మ్.
అర్థం లేని ప్రకటన తప్పించి ఏం లేదు.
హ్మ్.
రోటరీ క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ వాళ్ళు ప్రతి ఏడాది కూడా వాళ్ళకి ఎవరైనా వాళ్ళ ఇంట్లోనో ఏదో వాళ్ళ పుట్టినరోజు పెళ్లి రోజు ఏదో జరిగిందనుకోండి, ఆ క్లబ్ మీటింగులో ఒక వీళ్ళని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
ఏది అవసరమైనటువంటి పేదవాళ్ళని ఎవరినో, అవసరమైతే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వాళ్ళనైనా పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
ఓ బియ్యం బస్తా ఇస్తారు,
హ్మ్. హ్మ్.
లేకపోతే ఓ బట్టలు కొనిపెడతారు.
హ్మ్.
ఎనఫ్ అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం ఆ పని చేస్తుంది అనమాట.
హ్మ్.
ఓ పేదవాళ్ళని తీసుకొచ్చి ఓ పెద్దోడితో ఓ దానం చేపించి వీళ్ళందరూ బాధ్యత, వీళ్ళందరూ పేదోళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోయినట్టే రాసేసుకో ఇక్కడ రికార్డులు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే నేను నా అబ్బాయి సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అవ్వాలని ఉందని అన్నాడు. ఆ చదువంతా ఇప్పుడు వీళ్ళు చదివించాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ బాధ్యతలంతా వీళ్ళు తీసుకోవాలి. ఎవరు లాయిడ్ హెల్త్ కేర్ ఎవరో వాళ్ళు వచ్చారు కదా!
ఏముంది ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలంటే ఈ గవర్నమెంట్ తరపున ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఏంది, విద్యా దీవెన ఏంటి, అది తీసేస్తారా ఏంది?
ఇద్దరు. అదే కదా! ఏమో అదే మరి.
మరి ఏముంటుంది ఇంకా అందులో?
హ్మ్.
నువ్వు చెయ్యాలంటే తెలివైన వాళ్ళు అయితే ఏం చెయ్యాలా? ఇప్పుడు ఒక రైతు కుటుంబం ఉంది. ఓ రైతు కుటుంబం అంటే రైతు కూలీ కుటుంబం, ఓ 10 ఎకరాల ఆసామికి 4 రైతు కూలీ కుటుంబాలను అప్పచెప్పి ఆ 10 ఎకరాలు వాళ్ళు సేద్యం చేయడమా, పాడి పంట అక్కడే 4 గేదెలు ఇచ్చి, 4 ఆవులు ఇచ్చి, 4 మేకలు ఇచ్చి, 4 కోళ్ళు ఇచ్చి వాళ్ళు దాని మీద సంపాదించుకుంటూ తినడానికి ఏర్పాటు చేసి అవసరమైతే అవి సస్టైన్ అయ్యేదాకా, అంటే ఆదాయం సమకూరేదాకా ఓ బియ్యం బస్తాలు ఇచ్చినో ఇది చెయ్యాలి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అంతే కదా. లేదు ఒక పేద కుటుంబానికి ఓ చిల్లర కొట్టు పెట్టిస్తావా, వాళ్ళకి చేతనైతే వంటలు అయితే గనక హోటల్ పెట్టిస్తావా, లేదా పచ్చళ్ళ పాయింట్ పెట్టిస్తావా, లేదా గనక జ్యూస్ స్టాల్ పెట్టిస్తావా, చెరుకు రసం స్టాల్ పెట్టిస్తావా, ఇవి అది ఇవన్నీ అసలు వీళ్ళు చేసేది ఏంది?
అవును. అది ఉపాధి అది.
ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ తగలెట్టింది కదా అక్కడ పేద బోర్డు ముద్రా రుణము అని, అందులో వీళ్ళు ఎవరో చేసేది ఏంది? ఇప్పుడు ఒరిజినల్గా చెప్పాలంటే ఏం చేస్తారో వాళ్ళకి తెలియట్లా, ఏం చేయాలో వీళ్ళకి తెలియట్లా.
నిన్న వాళ్ళు చెప్పింది అదే కదా ఫైనల్ గా. ఆయన ఒక పారిశ్రామిక కారిడార్ అంటే ఏర్పాటు చేస్తా అంటే అక్కడ ఒక పరిశ్రమ పెట్టించి అందులో వీళ్ళందరికీ ఇప్పుడు ఈ 30 కుటుంబాలలో ఉన్న వాళ్ళందరికీ శిక్షణ ఇప్పించి అందులో ఉద్యోగాలు ఇప్పిస్తారట. ఇంకా అది ప్రభుత్వమే చేస్తది కదా.
అది అది <laughs> మరి అదే అనేది దాంట్లో వాళ్ళకే ఒకటి అర్థం లేదు.
ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అంటే అదే కదా, నాకు అదే అర్థం కాలే ఏందో ఇది.
అర్థం లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకమే P4 అనమాట. రేపు పొద్దున మీరు మళ్ళీ ఒక 25 ఏళ్ల తర్వాత ఒక 5 ఏళ్ల తర్వాత ఏం చేస్తారంటే ఓ 25-50 మందితో మాట్లాడిపిస్తారు, అబ్బా P4 పథకం వల్లనే మేము బాగుపడిపోయాం, మేము తినేసాం, మేము దాగేసామని చెప్పి
బంగారు కుటుంబాల.
అట్లాగేదో చెప్పిస్తారు. అది కార్యకర్తలు వాళ్ళకి తప్పించి ఏముండదు. బేసిక్గా ఏం జరుగుద్దంటే వీళ్ళ పార్టీకి సంబంధించిన కొన్ని కంపెనీల వాళ్ళు లేకపోతే వీళ్ళ వ్యాపారస్తులు, వీళ్ళ కాంట్రాక్టర్లు ఎవరో ఉంటారు కదా, వీళ్ళ దగ్గర పనిచేసే నలుగురిని తీసుకొచ్చి వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళందరూ బంగారు కుటుంబాలే కదా వీళ్ళ లెక్కన.
అవును. అదే అవును అంతే కదా.
ఇప్పుడు ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే వాళ్ళందరూ బంగారు కుటుంబాలు, ఆ కాంట్రాక్టర్ మార్గదర్శి. ఒక వ్యాపారస్తుడి దగ్గర పనిచేసే షాపులో పనిచేసే వాళ్ళందరూ బంగారు కుటుంబం, ఆ వ్యాపారస్తుడు మార్గదర్శి. రేపు పొద్దున అటు చూపెడతారు లెక్కల్లో, వీళ్ళకో సర్టిఫికెట్ వాళ్ళకో సర్టిఫికెట్ ఇస్తారనమాట.
మేబీ అదే కాన్సెప్ట్, అదే కదా, అదే కాన్సెప్ట్ ఏమో. రైట్, చూద్దాం. మొత్తానికి ప్రజల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం ఏమన్నా చేస్తుందా ప్రభుత్వం? అది కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యకర్తలకు లేదంటే తెలుగు తమ్ముళ్ళకు ఆ తరహా ట్రైనింగ్ ఇస్తున్నారా? jagan అన్ని బటన్లు నొక్కానని చెప్పుకుంటే ఆ బటన్లతో పోలిస్తే అది చాలా కొంత ఇచ్చింది, మేము మాత్రం కొండంత ఇస్తున్నాం అని చెప్పే ప్రయత్నం, ఆ 4,000 రూపాయలు ఇచ్చే పింఛను ఆ 48,000 లెక్క, అంతకుమించి jagan ఏమలెక్క. కాకపోతే ప్రజలు నిజంగా కన్విన్స్ అవుతారా? ఆ నవరత్నాలతో వీటిని పోల్చుకుంటారా రేపు పొద్దున్న ఏంటనేది ఇంక వేచి.